విజనరీ అంటే చంద్రబాబు, చంద్రబాబు నాయుడు విజనరీ అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు? నిజంగా
ఇప్పుడు విజనరీ అంటే చంద్రబాబు నాయుడు గారు అంటాంలో 100కి 150% కరెక్ట్ అండి.
హ్మ్.
ఇప్పుడు పిల్లగాడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తెలియక పాపం రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
బాగానండి ఇది.
హ్మ్.
మరి విజనరీ, సృష్టికర్త, ఏదైనా కనిపెట్టగలిగేటటువంటి మేధాశక్తి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి 17 కాలేజీల్లో 5 కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారే ఓపెన్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగిలింది 12.
హ్మ్.
12లో 8 ఏమో దరిదాపుగా పూర్తవచ్చినాయి, మిగిలింది 4.
హ్మ్. ఆ!
అవి కూడా పునాదుల్లో స్లాపింగ్లకి వచ్చి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మరి వాటిని విజనరీ ఉండబట్టే కదా ఒక PPP అనేదో తీసుకొచ్చి భజంత్రీలు వాదిస్తా ప్రైవేట్ పరం చేయాలని అనుకునేటటువంటి వ్యక్తి అంటే విజనరీ ఉండట్టే కదా.
హ్మ్. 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 హ్మ్.
రాష్ట్ర ప్రజలకు కానీ, రాష్ట్ర ప్రజల్లో ఉన్నటువంటి చదువుకునే మేధాశక్తి ఉన్నటువంటి పిల్లలకు ఉపయోగపడేటటువంటి కాలేజీలని ప్రైవేటు పరం చేస్తాను అంటే విజనరీయే కది.
హ్మ్. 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 హ్మ్.
అందరికీ ఉంటుందా? అందరి వల్ల అవుద్దా?
హ్మ్.
ఒక్క చంద్రబాబు నాయుడు గారికే చెల్లుద్ది, అతనికే అలాంటి థాట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
పిల్లగాడు తెలియకేదో తప్పుగా తీసుకొచ్చిండు రాష్ట్రానికి 17 కాలేజీలు
ఆ! జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
కానీ వాటిని చంద్రబాబు నాయుడు గారు విజనరీతో ఆలోచించి ముందు తరాలు బాగుంటాయని ప్రైవేట్ పరం చేస్తుండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అదేగా విజనరీ అంటే.
హ్మ్.
చంద్రబాబు గారు అంటేనే విజనరీ, విజనరీ అంటేనే చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. హ్మ్. ఐటీని తెచ్చిందేనే, హైదరాబాద్‌ని కట్టిందేనే అంటున్నారు కదా!
ఇప్పుడు
హ్మ్.
హైదరాబాదు కట్టడం ఒక ఎత్తండి, అది ఎప్పుడో అయిపోయింది సవక రోజుల్లో.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ విజనరీ లేని టైంలోనే అతను టెక్నాలజీ ఉపయోగించి హైటెక్ సిటీ కానీ, హైదరాబాద్ని ఔటర్ రింగ్ రోడ్లు కానీ అన్నీ వేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ అడిగినా ఎవరిని అడిగినా చంద్రబాబు నాయుడు గారనే చెబుతారు.
హ్మ్.
అట్లాంటివి చెప్పుకోవటంలో కానీ అలాంటి చేయటంలో కానీ చంద్రబాబు నాయుడు గారికే దిట్ట పేరున్న నాయకుడు కూడా అదే అతనికి
హ్మ్. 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 కానీ ఔటర్ రింగ్ రోడ్డు, ఎయిర్‌పోర్ట్‌లు ఇవన్నీ కట్టింది రాజశేఖర రెడ్డి గారు కదా!
అని జనం అనుకుంటారండి.
హ్మ్.
జనానికి మాకు సంబంధం ఏముంది?
హ్మ్.
మనకు ఒక పేపర్ ఉంటుంది, మనకు ఒక నోరు ఉంది, మనం చెప్పేస్తాం, జనం వింటారు, అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంత మటుకే కదా.
హ్మ్.
దాన్ని నిరూపించటం, దాన్ని తీసుకొచ్చి చూపించటం ఏమి ఉండవు కదా.
హ్మ్.
ఇప్పుడు రాజధాని ఉంది, పోయినసారి ఏం చెప్పిండు, మొత్తం పేపర్లో చూపించేసిండు, ఇంతింత ఈ చూపించిండు, వంతెనలు చూపించిండు, పెద్ద పెద్ద టవర్లు చూపించిండు, పెద్ద పెద్ద బిల్డింగులు చూపించిండు, కలర్లు వేసిండు, చూపించిండు.
హ్మ్. హ్మ్.
ఏముంది?
హ్మ్.
ఇప్పుడు వెళ్దాం పాండి,
హ్మ్.
అమరావతి ఇప్పుడు వెళ్దాం పదండి, ఏం చేస్తున్నారు ఏంటో, ఎక్కడ డెవలప్ జరుగుతుందో, ఏం కడుతున్నారు ఏందో చూద్దాం పండి. ప్రజెంట్ కూడా నీళ్ళు తోడుకుంటున్నారు. మరి ఇంకేంటి? రేపు ఎవరో మహానుభావుడు వచ్చి దాన్ని కట్టిండనుకోండి, అది నేనే కట్టానని చెప్పుకుంటాడు రేపు. అది
కానీ ఆ విజనరీ ఉన్న నాయకుడే కదా. 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్నారు. 20 లక్షలు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారంటారు ఇప్పుడు?
అసలు 20 లక్షలు ఏంటండి? 20 లక్షలు వేయటం ఎప్పుడు అయిపోయింది. అది సంవత్సరం దాటకతలకి 20 లక్షలు ఇచ్చేసినట్టున్నారు నాకు తెలిసి. అన్ని కంపెనీలే కదా ఇప్పుడు. హైదరాబాద్ నుంచి మొత్తం హైదరాబాదు, బెంగళూరు, చెన్నై నుంచి వచ్చిన కంపెనీలే కదా ఈ చుట్టుపక్కల మొత్తం అంతా డెవలపేగా. ఇంకా ఉద్యోగాలు రాలేదని ఎట్ట అనుకుంటారు? ఎక్కడ చూసినా కంపెనీలే. హైటెక్ సిటీలు వచ్చేసినాయి, ఇంజనీరు కంపెనీలు వచ్చేసినాయి. వాటిలో పిల్లలు తండోపతండాలుగా వెళ్ళిపోయి జాయిన్ అయ్యారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఇట్లాంటివి మనం చెప్పకూడదు, మీరు అడగకూడదు. ఆయనల్లా నేలక కాగితం ఆ రెండింటికి ఎక్సలెంట్ అటువంటి నాయకుడు, మంచి విజనరీ కలిగినటువంటి మేధాశక్తి కలిగినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. అది
ఆవకాయ ఆంధ్ర గురించి ఏమంటారండి? ఆవకాయ ఆంధ్ర అనేది కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు, ఎలా చూస్తారు?
అసలు దాని గురించి మనకి తెలియదండి. నేను ఇందాక కూడా చెప్పాను, ఆవకాయ ఆంధ్ర గురించి అసలు మనం ఆలోచించలేదు. దాన్ని మేము ఎక్కడా ఇప్పుడే మొన్న ఎవరో అన్నారు నాతో, నేను దాని గురించి అసలు ఆలోచించలా. మరి ఎందుకు పెట్టారో, ఆ పేరు ఎందుకు వచ్చిందో, మరి ఆ థాట్ ఏంటో తెలియకుండా ఏం మాట్లాడతాం మనం మటుకు. అది.